ఈరోజు మా చెల్లి మునిలక్ష్మి బర్త్డే. నగరి పట్టణంలో సీరీడ్స్ అనాథాశ్రమానికి వచ్చి మరి భోజనము ఏర్పాటు చేశారు, మంచి స్వీట్ కూడా ఏర్పాటు చేశారు. చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. కాబట్టి సామెతలు 9 అధ్యాయంలో 11వ వాక్యంలో దేవుడు ఇలా సెలవిచ్చాడు, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించిన సంవత్సరాలు అధికమగును. అనాథ పిల్లలకి మనం వాళ్ళకి భోజనం పెట్టించో నీకు దీర్ఘ ఆయువు కలుగుతుంది. మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, పెద్ద అధికారులకి, బంధువులకి, స్నేహితులకి పిలిపించుకొని గ్రాండ్గా ఈ యొక్క బర్త్డే ఫంక్షన్ చేసుకుంటున్నారు. కానీ మా చెల్లి ఈరోజు అనాథాశ్రమంలో ఉన్న పిల్లల మధ్యలో బర్త్డే చేసుకోవాలని నాకు చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డాను. I'm very so happy. కాబట్టి నీవు జీవించే సంవత్సరం అధికమగును అంటే ఇలాంటి అనాథ పిల్లలకి నువ్వు భోజనం పెట్టినచో, వాళ్ళకి బట్ట ఇచ్చినచో, స్వీట్ ఇచ్చినచో నువ్వు దీర్ఘ ఆయుష్ కలిగే అవకాశం ఉంటుందని ప్రభు వాక్యంలో సెలవిచ్చాడు. కాబట్టి బంధువులకి, స్నేహితులకి మన బర్త్డే ఫంక్షన్కి వాళ్ళకి మనం ఏదైనా ఫుడ్ పెట్టినా, కేక్ ఇచ్చినా, స్వీట్ ఇచ్చినా తిరిగి మన బంధువులు, మన స్నేహితులు తిరిగి మనకి స్వీటు, ఫుడ్, కేక్ పెడతారు. అంటే ఈక్వల్ ఈక్వల్ లెవెల్ అయిపోతుంది. అది ఇలాంటి అనాథ పిల్లలకి బర్త్డే కావచ్చు, ఏదైనా సెలబ్రేషన్ చేసుకుంటే వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టి, మంచి బట్టలు ఇచ్చి, స్వీట్ ఇచ్చి, కేక్ ఇచ్చినచో వాళ్ళు తిరిగి మనకి ఇవ్వరు. కానీ దాని ఫలం పరలోక రాజ్యంలో యేసు ప్రభు మనకి బహుగా దీవిస్తాడు. కాబట్టి ఈరోజు మా చెల్లెలు ఈరోజు చాలా పుణ్యం చేసుకుంది. ఇలాంటి అనాథాశ్రమంకి వచ్చి భోజనం పెట్టడం సంతోషకరమైన విషయం. Thank you, Lakshmi. Wish you happy birthday. Thank you. God bless you.
சொல்லுண்ணா.
Thank you, all of you.
ఇక్కడ ఉండే సిస్టర్లకి, మా బ్రదర్లకి ఈ రోజు నేను పుట్టినరోజు జరిపించుకున్నా. కానీ నా మనసులో ఉండేది ఆలోచన అంటే మీ దగ్గర వచ్చి కేక్ కట్ చేసుకోవాలి, సెలబ్రేట్ చేసుకోవాలని ఎంతో సంతోషపడుతున్నా నేను. అది మనసులో మార్నింగ్ ఒక 10 o'clock అనిపించింది నాకు, ఎక్కడ బయట పోయి చర్చిలో మనం సెలబ్రేట్ చేసుకోవాలి, పిల్లలతో సెలబ్రేట్ చేసుకోవాలి అని ఒక ఆశ కలిగింది. ఆశ గాడ్ నా ఆత్మలో ఆ ప్రేరేపించి అది మలుపు తిప్పిన వలనే ఈరోజు ఈ నగరి మండలం అనాథ ఆశ్రమంకి వచ్చి మీరు అందరితో కలిసి మెలిసి బర్త్‌డే సెలబ్రేట్ చేసుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. Sister, brother and sir, madam, అందరూ బాగుంది.
మరువని నీదు ప్రేమతో కాచితివే కను పాపగా, విడువని స్నేహబంధమై నడిచితివే నా తోడుగా. మరువని నీదు ప్రేమతో కాచితివే కను పాపగా, విడువని స్నేహబంధమై నడిచితివే నా తోడుగా. ఇంతవరకు ఉన్న ఊపిరి నీదు దయకు సాక్ష్యమేగా. పొందుకున్న మేలులన్నీ నీదు ఎన్నిక ఫలితమేగా. ఇంతవరకు ఉన్న ఊపిరి నీదు దయకు సాక్ష్యమేగా. పొందుకున్న మేలులన్నీ నీదు ఎన్నిక ఫలితమేగా. మరువని నీదు ప్రేమతో కాచితివే కను పాపగా, విడువని స్నేహబంధమై నడిచితివే నా తోడుగా. కరుగుతున్న కాలమంతా నీదు కృపలో నన్ను తడిపే, వెలుగు పంచే నీదు వాక్యం, నీదు మార్గము నాకు తెలిపే. కరుగుతున్న కాలమంతా నీదు కృపలో నన్ను తడిపే, వెలుగు పంచే నీదు వాక్యం, నీదు మార్గము నాకు తెలిపే.
పాడెదను నూతన గీతములు, ఎల్లవేళల స్తుతిగానములు, ఘనత మహిమారోపణము నాదు జీవితమే అర్పితము. పాడెదను నూతన గీతములు, ఎల్లవేళల స్తుతిగానములు, ఘనత మహిమారోపణము నాదు జీవితమే అర్పితము. మరువని నీదు ప్రేమతో దాచితివే కను పాపగా, విడువని స్నేహ బంధమై నడిచితివే నా తోడుగా. నిన్న నేడు ఎన్నడైనా మారిపోని మనసు నీదే, తల్లి మరిచినా మరచిపోక కాపు కాసే ప్రేమ నీదే. నిన్న నేడు ఎన్నడైనా మారిపోని మనసు నీదే, తల్లి మరిచినా మరచిపోక కాపు కాసే ప్రేమ నీదే. పొందుకున్న జన్మదినము నీవు ఇచ్చే దయా కిరీటము, నీవు ఇచ్చే వాగ్దానాలు చేయు అధికము బ్రతుకు దినములు. పొందుకున్న జన్మదినము నీవు ఇచ్చే దయా కిరీటము, నీవు ఇచ్చే వాగ్దానాలు చేయు అధికము బ్రతుకు దినములు. మరువని నీదు ప్రేమతో కాచితివే కను పాపగా, విడువని స్నేహ బంధమై నడిచితివే నా తోడుగా. మరువని నీదు ప్రేమతో కాచితివే కను పాపగా, విడువని స్నేహ బంధమై నడిచితివే నా తోడుగా. ఇంతవరకు ఉన్న ఊపిరి నీదు దయకు సాక్ష్యమేగా, పొందుకున్న మేలులన్నీ నీదు ఎన్నిక ఫలితమేగా. ఇంతవరకు ఉన్న ఊపిరి నీదు దయకు సాక్ష్యమేగా, పొందుకున్న మేలులన్నీ నీదు ఎన్నిక ఫలితమేగా. మరువని నీదు ప్రేమతో కాచితివే కను పాపగా, విడువని స్నేహ బంధమై నడిచితివే నా తోడుగా.
కొండకోన కోయిలమ్మ కమ్మనైన పాట పాడెనే. ఓ, ప్రతిదినమంతా తన హృదయంలో దేవుని ధ్యానించనే. కొండకోన కోయిలమ్మ కమ్మనైన పాట పాడెనే. ఓ, ప్రతిదినమంతా తన హృదయంలో దేవుని ధ్యానించనే. కొండకోన కోయిలమ్మ.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.